హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇప్పుడు చేయబోయేది వచ్చేసరికి తొమ్మిది అడుగులు బారు, ఆరు అడుగులు వెడల్పు, ఐదు అడుగులు ఎత్తండి. ఇది ఒక బాక్స్ టైపు పక్షులు వేసుకోవడానికండి. ఇది ఆర్డర్ ఇచ్చిన వారు వర్మ గారండి. మన మా వేగవరం నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. అంటే మా ఊరు నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దాకా ఉంటుంది. వారు ఆర్డర్ ఇచ్చారు. వారు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ గారండి. అలాగే నా మీద నమ్మకంతో ఆర్డర్ ఇచ్చినందుకు వారికి చాలా చాలా thanks అండి. వారు అనుకున్న దానికంటే నేను బాగా దీన్ని తయారు చేస్తానండి. ఆ నమ్మకం అనేది నాకుందండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అక్కడికి వెళ్ళి ముందు చూసి వచ్చానండి ప్లేసు. అది కొంచెం ప్లేస్ అనేది బాగానే ఉంది. అందులో కరెక్ట్గా ఇది ఆరు అడుగులు వెడల్పు, మనకి తొమ్మిది అడుగులు బారు అనేది బాక్స్ టైప్లో ఉంటే అవి కొంచెం అందులో వదిలేసుకున్న, ఈ బాక్స్ టైప్లో అందులో వదిలేసుకున్న కొంచెం ఫ్రీగానే తిరుగుతూ ఉంటాయండి. అంతేకాకుండా నేను ద్వారకా తిరుమల ఆరున్నర ఆరున్నర సైజు అనేది బాక్స్ చేశాను కదండి. దానికి సిమెంట్ రాళ్ళు ఏ విధంగా అనేది డాబా పైన అనేది పెట్టామో దీనికి సిమెంట్ టైపులో అనేది గోడ కట్టేసి గోడ కట్టాలి. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అనేది చూపిస్తాను. గోడ కట్టిన తర్వాత నాలుగు మూలల్లో అది బోల్ట్ ఫిట్టింగ్ అనేది వేస్తానండి. అలాగే ముందు ఈ ఐదు అడుగులు ఎత్తు, ఆరు అడుగులేమో బారు అనేది రెండు ఫ్రేమ్లు, మళ్ళీ ఐదు అడుగులు ఎత్తు, తొమ్మిది అడుగులు బారు అనేది రెండు ఫ్రేమ్లు ఫ్రేమ్లు ఈ విధంగా అనేది తయారు చేశానండి. తయారు చేసిన తర్వాత ఇది ఆరు అడుగులు ఎత్తు అనేది మెస్ తీసుకున్నాను. ఆరు అడుగులు ఎత్తు మెస్ దాంట్లో ఇలా ప్రతీది కూడా అంగుళం అంగుళం అనేది నేను ఈ వీడియోలో చూపించే విధంగా అలా వెల్డింగ్ చేయాలండి. ఇదేంటంటే మనం ఎక్కడైతే వెల్డింగ్ టాకా ఊడిపోయిందో మళ్ళీ అక్కడ మెస్ లేసిపోతూ ఉంటుంది. ఇలా వెల్డింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అనేది వెల్డింగ్ చేయాలండి. ఇది కొంచెం వెల్డింగ్ అవ్వడం అనేది కొంచెం కష్టంగా అయిద్దండి. ఎందుకంటే ట్వెల్వ్ గేజ్ మెస్ మూలన నేను మెస్ తీసుకున్నది వచ్చేసరికి అంగుళం వెడల్పు, మూడు అంగుళాల బారు. ఇది నేను తయారు చేశానండి. ఇది అక్కడికి తీసుకెళ్ళి అప్పచెప్పేలాగా ఇరవై రెండు వేలు అవుతుంది ఖర్చు. మళ్ళీ ఎలాంటి అర్ల బడ్డీలు కావాలంటే కొంచెం చిన్న సైజు అయితే నేను ట్రాన్స్పోర్ట్లో పంపడం అనేది కుదిరిద్దండి. ఇది ప్రతిదీ కూడా నాలుగు పక్కల కూడా ఇలా ఫ్రేమ్లు అనేది బోల్డ్ సిస్టమ్ అండి. మనం తీసేసుకుని మళ్ళీ ఆటోలో వేసుకుని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బిగించేసుకోవచ్చు. పై టాప్ అనేది కూడా సపరేట్గా ఉంటుందండి. అది ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియోలో అది కూడా అయిద్దండి. ఇది ఆరు అడుగులు వెడల్పు, తొమ్మిది అడుగులు బారు అనేటప్పటికి ఒక మాదిరి రూమ్ టైప్లో ఉందండి. ఇప్పుడు ఈరోజు ఆ వర్మ గారు వచ్చారండి మన ఇంటికి. వచ్చి ఎంతవరకు అయిందా ఏంటనేది చూశారు. అది చూసినప్పుడు అవి కొంచెం తడవకుండా మళ్ళీ సపరేట్గా కొంచెం ఒక పద్దెనిమిది అంగుళాలు మళ్ళీ మూడు గదుల్లాగా చేయమన్నారు ఇందులోనే. అది కూడా నేను మీకు చూపిస్తాను. అది సిమెంట్ డోర్ షీట్ పైనేసి ఒక మూడు గదుల్లో అండి, అంటే వానొత్తే తడవకుండా. ఇప్పుడు నేను చేసిన వెల్డింగ్ చూడండి, ప్రతిదీ కూడా అంగుళం అంగుళం ఈ రకంగా అనేది వెల్డింగ్ చేస్తేనే కానీ ఆ మెస్ అనేది ఆ యాంగిలేర్లకి దానికి కరెక్ట్గా అతుక్కుపోయి ఉంటుందండి. మనం ఏమాత్రం గ్యాప్లు గ్యాప్ల కింద పెట్టినా ఆ మెస్ అనేది ఓకే ఊగిసలాడిపోతూ ఉంటుంది. ప్రతి పని కూడా మనం కష్టమని మానేస్తే ఏ పని రాదండి. మనం కష్టపడి చేస్తేనే మనకి ఏ పనైనా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అనేది ఫ్రేమ్ అనేది తయారు చేశాను. ఇంకా చేయాల్సింది ఏంటంటే పై కప్పు ఈసారి చెప్పిన మూడు గదులు లాంటివి చేయాలి. అలాగే కోళ్ళగాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనపడే నెంబర్ కా కాంటాక్ట్ అవ్వండి. కోళ్ళగాబులు మెటీరియల్ అయితే మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. గాబులు మాత్రం కుదరదండి. ఇలాంటి అర్ల బడ్డీలు, అర్ల బోన్లు కొంచెం చిన్న సైజు అయితే ఇది ఏంటంటే మనం ఇప్పేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చండి. ఇలా బోల్డ్ సిస్టమ్ టైప్లో అండి ఇది మొత్తం కూడా. ఆ విధంగా అయితే నేను నవత ట్రాన్స్పోర్ట్లో నేను ఎక్కడికైనా పంపుతాను. అంటే ఇది మాత్రం పెద్దదండి, దీనికన్నా చిన్న సైజు మాత్రం నవత ట్రాన్స్పోర్ట్లో పంపడం అనేది కుదిరిద్ది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.